కాకరకాయ ఫ్రైకి ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలండి. 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నాను. అండ్ కాకరకాయలో కట్ చేసుకున్నాక గింజలు అనేవి తీసేయాలి. ఇవి చేదు పోవడానికి పుల్లటి పెరుగు తీసుకున్నానండి, చిన్న కప్పు. అందులో కొద్దిగా వాటర్ యూస్ చేసి మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. ఇలా ఉడకబెట్టుకున్నట్లయితే చేదు అనేది అస్సలు ఉండదండి. పెరుగులో ఉడకబెట్టడం వల్ల చేదు అనేది మొత్తం పోతుందండి. పెరుగులో ఉడకబెట్టేసాక వాటర్ అంతా తీసి శుభ్రంగా పిండేసుకోవాలండి. వాటర్ అనేది ఉండకూడదండి. కాకరకాయ ఫ్రైలోకి మసాలా కోసం ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ ధనియాలు, ఒక 10 వెల్లుల్లి రెమ్మలు వేసి మిక్సీ ఆడుకోవాలండి మెత్తగా పౌడర్ లాగా. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి ఫ్రైకి తగ్గట్టుగా. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు. తాలింపులు ఎర్రగా వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగాక కాకరకాయ ముక్కలు వేసుకోవాలండి. దాంట్లో కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలండి. ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా పౌడర్, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి. ఆ మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ కొద్దిగా వేసుకోవాలండి. ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ మొత్తం వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఒక స్పూన్ బెల్లం వేసుకోవాలండి. ఒక స్పూన్ బెల్లం వేసాం కదండి. ఒక 10 నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఈ ఫ్రై ఒక 4-5 డేస్ నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయట పెట్టినా సరే అసలు ఏం పాడవదు. చాలా టేస్టీగా ఉంటుందండి.